హాయ్ అండి. నిన్న మంగళవారం కదా! నిన్న ఏ ఏ చేపలు తెచ్చామో, ఏ రేటుకి వేసామో అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. చూస్తున్నవైతే రొయ్యలు చూసారా, పెద్ద సైజు వచ్చాయి రొయ్యలు అయితే. రెండు వేలకి అయితే వేసుకున్నాను. రెండు వేల రెండు వందలు చెప్పారనమాట. ఒక బాస్కెట్ అయితే తీసుకున్నాను రెండు వేలకి. కేజీ అయితే మూడు యాభైకి వేసాను. రొయ్యలు అయితే చాలా పెద్ద సైజు రొయ్యలు అయితే వచ్చాయి. దాని తర్వాత అలాగే తూరేగులు కూడా అరపన్నం అయితే వేసుకున్నాను అనమాట. అరపనము పన్నెండు వందలు, కేజీ అయితే రెండు యాభైకి వేసాను. చేపలు అయితే పెద్ద పెద్ద సైజు చేపలు వచ్చాయి. ఈ బాస్కెట్ నిండా వచ్చాయి అనమాట. ఇందులో అయితే ఇంకా ఏమీ అమ్మలేదు. తూరేగులు అయితే చాలా బాగున్నాయి, పెద్ద పెద్దగా వచ్చాయి అన్నమాట తూరేగులు. దాని తర్వాత పసుపు పర్లు అయితే ఒక బాస్కెట్ తీసుకున్నాను. పసుపు పర్లు అయితే చూడండి, చేపలు చూడడానికి అయితే మాత్రం సూపర్ ఉన్నాయి. కానీ ఇనుగోలువే వచ్చాయి. పెద్ద సైజు కదా, ఇంకా బుట్టకు అడ్డంగా అయితే పడిపోయి అందుకని ఎక్కువ చేపలు రాలేదు. డబ్బులు చేయడం కూడా చాలా కష్టమైపోయిందనమాట. ఇవి రెండు వేల రెండు వందలు చెప్పారు, రెండు వేలకి వేసుకున్నాను బాస్కెట్. డబ్బులు కూడా అవ్వలేదు. కేజీ మూడు వందలకి అయితే వేసాను. కేజీకి మూడు చేపలు అయితే అలా పడిపోయేవి. మూడు చేపలు కూడా కేజీ రెండు వందలు, కేజీ పావు అలా వచ్చేవన్నమాట మూడు చేపలు. పసుపు పర్లు అయితే ఇంక తీసుకున్నాను కానీ వేస్టే, అస్సలు డబ్బులు అవ్వలేదు. కానాగడతలు అయితే చాలా బాగున్నాయి. బాస్కెట్ పదకొండు యాభైకి అయితే వేసుకున్నాను. చేపలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. బేగా అయిపోయి కేజీకి ఎనిమిది చేపలు తొమ్మిది చేపలు అలా తూగేవన్నమాట. కానగడతలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. దాని తర్వాత సందువాలు అయితే తీసుకున్నాను. సందువాలు అయితే చూసేయండి. ఆదివారం అయితే పెద్ద సైజు తీసుకున్నాను కదా, ఈరోజు అలా తీసుకోలేదన్నమాట. కేజీ సైజు చేపలే తీసుకున్నాను అన్నీని. ఇవి ఒక ఇరవై కేజీల వరకు వేసుకున్నాను. కేజీ అయితే నూట అరవై రూపాయలకి అమ్మాను అనమాట. ఇవి ఇవి మనకి నూట ముప్పై ఐదు రూపాయలు అలా పడుతుంది. అందుకోసం నేను కేజీ అయితే నూట అరవై రూపాయలకి అయితే వేసాను. దాని తర్వాత శీలావతిలో ఒక బాక్స్ అయితే తీసుకున్నాను. చెనలు లేవన్నమాట, అందుకోసమని బాక్స్ అయితే తీసుకున్నాను. ఎండ కొడుతుందని ఇంకా కొంచెమే పెట్టాను, కొంచెం అయితే కిందన పెట్టేసాను అనమాట. శీలావతులు కేజీ సైజ్ చేపలు ఇవి. బాక్స్ అయితే నాలుగు వేల రెండు వందలకి వేసుకున్నాను. అలాగే జడ్డువాలు ఆదివారం రాలేదు పెద్ద సైజు, మంగళవారం వస్తాయి అన్నమాట పెద్ద సైజు. ఒక్కో చేప మూడున్నర కేజీలు, మూడు కేజీలు అంతున్నాయన్నమాట ఈ జడ్డువాలు మాత్రం. బేగానే అయిపోయినాయి, పెద్ద చేపలు కదా, అవుతాయి అవ్వ అనేసి పదిహేను కేజీలు వేసుకున్నాను. కానీ బేగానే అయిపోయి పెద్ద చేపలు వచ్చాయి అన్నమాట. దాని తర్వాత గులివిందులు కూడా వేసుకున్నాను. సైజు అయితే చూపించేస్తాను చూసేయండి. ఇగోండి పదిహేను యాభైకి అయితే వేసుకున్నాను. పెద్ద చిన్న కలిసిపోయి, మొన్న ఆదివారం అయితే ఉట్టి పెద్దవే వచ్చాయి కానీ ఈరోజు అయితే చిన్న పెద్ద కలిసిపోయి చూసారా, చిన్న చిన్న చేపలు ఎక్కువ వచ్చేసాయి. మీదన ఒక ఐదు అన్ని పెద్దవి పెట్టారు, తర్వాత అన్ని కిందన చిన్నవి అయితే పెట్టేశారనమాట.
ఇదో బాస్కెట్ అయితే తీసుకున్నాను. ఇందులో కూడా ఇంకా ఏం అమ్మలేదన్నమాట. పసుపు పర్లు అయ్యాయి. మంగళవారం అయితే ఈ కొంచెమే తీసుకొచ్చాము, ఎక్కువైతే తీసుకురాలేదు. ఈరోజైతే బాగా ఉన్న ఐటెం అయితే ఈ పసుపు పర్లు అనమాట. సూపర్గా ఉన్నాయి చేపలు మాత్రం. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. పదిన్నర కల్లా అయిపోయి చేపలు అయితే అయిపోయి, కానీ డబ్బులు అయితే అవ్వలేదన్నమాట. చూసారా, ఇంకా ఎనిమిది చేపలు ఎన్నో ఉన్నాయి ఇంకా బాస్కెట్లోని. ఇది సింగిల్ ముల్లే ఉంటుంది, చేప మాత్రం చాలా రుచిగా ఉంటుంది అనమాట. దాని తర్వాత కానాగడతలు అనమాట. ఈరోజు వచ్చిన ఐటెంలు అయితే ఈ రెండు కూడా చాలా బాగున్నాయి. కానాగడతలు మాత్రం పర్వాలేదు. ఈ బాస్కెట్లో అయితే ఒక మూడు వందల యాభై నాలుగు వందల వరకు మిగిలిందనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు బుధవారం కదా, మళ్ళీ ఏ ఏ చేపలు తెచ్చానో మళ్ళీ పెట్టేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి. బాయ్ మరి.